హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానండి. అయితే ఇది స్పేస్ సిల్క్ శారీ. దీని మీద వైట్ స్టోన్స్ వచ్చినాయండి. స్టోన్స్తో డిజైన్ వచ్చింది. బ్లౌజ్ అయితేనే బ్లౌజ్కి చిన్న నెక్ ఇచ్చాడండి. ఆ నెక్ ఎటు సరిపోదు, దాన్ని అయితే నేను ఆపోజిట్గా డిజైన్ చేస్తున్నాను. చూడండి ఎలా కుడుతున్నాను. అయితే బోట్ నెక్ మోడల్ బ్లౌజ్ అనమాట అండి. ఇది ఫ్రెంచ్ కట్. దానికి బ్యాక్ హోల్ ఇస్తున్నాను. హోలు కింద నుంచి పైకి కాకుండా పైనుంచి కిందకి వేస్తున్నానండి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో చూసి కుట్టుకోవాలంటే మీరు కూడా కుట్టుకోండి. దీని నిండా వైట్ స్టోన్స్ వచ్చేసినాయి. సూదికి అయితే కొంచెం ఇబ్బంది పెడుతున్నాయండి. అయితే నేను సింగిల్ పాదం పెట్టి కుడుతున్నాను. ఎంత కుడుతున్నా సరే చాలా ఇబ్బంది పెడుతుందండి ఈ స్టోన్స్. బ్యాక్ పార్ట్లో కొంచెం పార్ట్ కింద పార్ట్ తీసేసి ఒక నాలుగు అంగుళాల పార్ట్ తీసేసి ఆ ఇచ్చిన రౌండ్ అయితే మటుకి కిందకి పెడుతున్నానండి. బోట్ నెక్ మోడల్లో పెట్టాను అన్నాను కదా, అదేమో పైన తీస్తున్నాను. ఇలాగా కుట్టేసుకున్న తర్వాత చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవాలండి. ఆ టక్స్ ఇచ్చుకుంటాం వల్ల నీట్గా నుగ్గులు లేకుండా వస్తుంది. కొంచెం వీడియో అయితే కొంచెం స్పీడ్గా పెట్టాను. చాలాసేపు కుట్టానండి దీన్ని అయితేని. ఆ స్టోన్స్ వల్ల, మెయిన్ స్టోన్స్ వల్ల సూదులు కుట్టేస్తున్నాయి. తర్వాత స్పేస్ సిల్క్ జారిపోతూ ఉందండి బ్లౌజ్ కూడాని. అందుకనేసి కొంచెం స్లోగా కుట్టాను, అందుకు టైం లేట్ అయింది. మీకు ఏమో వీడియో కొంచెం స్పీడ్ పెట్టాను, కానీ అర్థమవుతుందిలేండి. ఈ సింగిల్ పాదం వల్ల చాలా యూజ్ అండి. ఈ స్టోన్స్ మీద పడకుండా తప్పిస్తుంది. నేను కొంచెం కొంచెం పెట్టుకుంటూ కుట్టుకుంటూ వెళ్తూ ఉన్నాను. కానీ స్టోన్స్ అయితే మట్టుకి పర్మనెంట్గా ఉండవండి. ఒక్కసారి వాష్కి ఊడిపోయి అన్నీ కూడా ఊడిపోతాయి. ఏంటంటే నేను కుడుతుంటేనే ఊడిపోతున్నాయండి అవి. తర్వాత ఇవి ఊడిపోయినా సరే ఏ లేస్తో అన్నా సరే డిజైన్ చేసుకుంటే బ్లౌజ్ అయితే అదిరిపోద్ది. దీనికి పైపింగ్ వేద్దాం అనుకున్నా, పైపింగ్ కూడా వీలు కుదరలేదండి, కేవలం స్టోన్స్ వల్లే. నాకు మొత్తం అంతా కుట్టిన తర్వాత అయితే చాలా బాగా నచ్చింది బ్లౌజ్. కలర్ కాంబినేషన్ బాగుందండి. దీని మీద స్టోన్ కూడా ప్యూర్ వైట్ కాదు, కొంచెం కోవా కలర్లో వచ్చిందండి స్టోన్ అయితే. ఈ బ్యాక్ పార్ట్ తయారు చేయడానికి టైం ఎక్కువ పట్టేసిందండి స్టోన్ వల్ల. స్టోన్స్ కాకపోతే ఏంటి చాలా ఈజీగా కుట్టేయచ్చు. ఎలా కుట్టానో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వీడియోలు తీస్తున్నాము కానీ చాలా కష్టపడుతున్నామండి. కుట్టు తగ్గిపోయింది అనిపిస్తుంది. ఈ వీడియోస్ కోసమే టైం ఎక్కువ కేటాయిస్తున్నాం అనిపిస్తుందండి. కొంచెం సపోర్ట్ చేయండి. ఫేస్ వీడియోలు అవి పెట్టడానికి ఖాళీలు ఉండట్లేదు.
అలా కుట్టినవి కొనుక్కొని పెడుతున్నామండి. ప్లీజ్ మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. చూడండి, పైన నెక్ అంతా రెడీ అయిపోయింది. ఇది కింద పార్ట్ అనమాట. కింద అంటే నడుం బెల్ట్కి విడిగా తయారు చేస్తున్నానండి. పైపింగ్ వేస్తూ కింద పైన కూడా పైపింగ్ వేస్తూ ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కట్టాను. దీన్ని సెంటర్ పార్ట్ చేసి కొంచెం ఆ వీడియోకి చిన్నది మిస్ అయిందండి. ఈ వీడియోలు తీయటమే కానండి, మధ్య మధ్యలో ఆపుకుంటూ ఉన్నాను. చూసారా, లాస్ట్ ఫైనల్ వచ్చి ఇలా లుక్ ఇలా అయితే తయారు చేశాను. బ్యాక్ నెక్ దీనికే టైం అంతా దగ్గర దగ్గర ఒక గంట సుమారు పట్టేసిందండి నాకు ఈ లుక్ తీసుకొచ్చేటప్పటికి. ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి అనమాట అండి. ఉక్సులు పట్టి చిన్న మొగ్గ వేసాను, గ్యాప్ ఏమైనా వస్తే కనిపించకుండా ఉంటుందనేసి. బాగుంది కదండి నీట్గానే. శారీ బ్లౌజ్ ఒకే కలర్ అండి, స్పేస్ సిల్క్ శారీ. తెగ వచ్చేస్తున్నాయండి స్పేస్ సిల్క్ శారీస్. బాగుంది కదండి చీర, జారిపోతూ ఉంటుంది. ఈ శారీ వచ్చి చిన్న అమ్మాయిది అండి, పెళ్ళికాని అమ్మాయిది. కట్టుకున్న దీన్ని క్యారీ చేయడం చాలా కష్టం. నేను బ్లౌజ్ అంతా మొత్తం అయితే ఇలా తయారు చేశాను. లోపల లైనింగ్ మ్యాచ్ అవ్వలేదండి, కానీ కనిపించట్లేదు అనేసి వేసేయమన్నారు వాళ్ళు. బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి. ఇదేమన్నా కొంచెం మనకి నెక్ ఎక్కువైనా కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుని పెట్టుకోవచ్చు కూడానండి. ఎదరొచ్చి ఫ్రంట్స్ కట్టించాను. పిల్లలు ఎక్కువగా ఇలాగ వాడుతున్నారండి. షేప్ జాకెట్లు మానేశారు, తగ్గిపోయిందని చాలా మట్టుకి. డైలీ యూస్ బ్లౌజులు ఆడి వాళ్ళే వాడుతున్నారండి. ఈ ఇంకా ప్రయాణం చీరలకి, ఫ్యాన్సీ చీరలకి ఇవన్నీ కూడా ఫ్రెండ్స్ కట్లే పెట్టుకుంటున్నారు ఎక్కువ. ఇందులో కూడా ఏజ్ పరంగా వేసుకుంటున్నారులేండి, అందరూ కాదు కానీ. నాకైతే మొత్తం తయారైన తర్వాత అయితే బాగా నచ్చింది. మీకైతే ఎలా ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి, బాగుంది కదండి, నీట్గా ఉంది. పట్టు శారీల మీదకైతే.